హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చూపించబోయే ముగ్గు కూడా గీతల ముగ్గేనండి. ఈ గీతల ముగ్గుని మేము చుక్కలతో వేస్తున్నాము. ఇది 5x3 చుక్కలండి. ఇది మధ్య చుక్క. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది 5x3 చుక్కలు మధ్య చుక్క. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదండి, ఈ 3 చుక్కలు ఇలా ఒక లైన్ గీసుకుందాం. తర్వాత ఈ 3 చుక్కలు ఇలాగా 3 చుక్కలు కలిపి ఒక లైన్ గీసుకుంటూ రావాలి. ఇలా మొత్తం ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ కింద మనం మళ్ళీ 4 లైన్లు గీసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ లైన్ ఉంది కదా. ఇప్పుడు 1, 2, 3, 4 ఇలాగా అన్ని లైన్ల కింద మనం లైన్ గీసుకోవాలి. ఇదిగోండి, సేమ్ ఈ లైన్ ఎంత డిస్టెన్స్లో ఉందో ఎక్కడి నుంచి అక్కడ వరకు గీసుకోవాలి. చూడండి, అన్ని వైపులా లైన్స్ గీసుకున్నాము. ఇప్పుడు ఎలా గీయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ లాస్ట్లో 4వ లైన్ ఉంది కదండి, ఈ లైన్కి ఇలా గీసుకోవాలి రెండు వైపులా. ఇప్పుడు ఈ రెండో లైన్ నుంచి మళ్ళీ ఇలా రావాలి. 3, ఇదిగోండి, ఒకేసారి ఇలా కూడా గీసుకోవచ్చు. 4, 3, 4. ఇటువైపు చూద్దాము. చూడండి, ముందులాగే ఇలాగా రెండింటికి ఇలా గీసుకోవాలి. ఇప్పుడు అండ్ ఫోర్త్ లైన్ ఇలాగనమాట. ఇలాగా అన్నీ గీసుకోవాలి. చూడండి, మిగతా అన్ని లైన్స్ కూడా గీసుకున్నాము. ఇక్కడ మధ్యలో 5 చుక్కలు ఉన్నాయి కదండి. ఇప్పుడు మధ్యలో ఈ సెంటర్ చుక్క దగ్గర ఇలా ఒక సర్కిల్ గీసుకోండి చిన్నగా. ఇక్కడ నుంచి ఈ సర్కిల్ నుంచి ఇక్కడికి ఇలా గీసుకోండి. ఇలాగా ఒక కరువు షేప్లో ఒక పువ్వులాగా ఇలాగా గీసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్కి ఇలాగా, ఇప్పుడు ఈ లైన్కి ఇలా అన్ని గీసుకోవాలండి. ఇప్పుడు అన్ని చుక్కలు జాయిన్ చేసుకున్నాం కదా, ఒక పువ్వులా తయారైంది. చూడటానికి చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా ఉంది కదా, 4 గీతలండి ఇలాగా. 1, 2, 3, 4, ఇలా 4 గీతలు గీసుకోవాలి. ఇలా అన్ని వైపులా చూడండి, ఇలా అన్ని కార్నర్స్లో గీసుకున్నాము. చూడటానికి చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఎలా గీయాలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ కార్నర్స్ ఉన్నాయి కదండి, ఈ డిజైన్లో ఇక్కడ డిజైన్ వేద్దాం. చూడండి, ఇలాగా ఇలాగ వేసుకొని ఒక ఆకులాగా ఇలాగా ఇలాగా ఇలా గీయాలండి. ఇలా మిగతా కార్నర్లో కూడా చూపిస్తాను, ఇక్కడ కూడా ఎలా గీయాలో. ఈ రెండింటి మధ్యలో ఇలాగా గీసుకొని ఇలాగా ఇలా అన్ని ఈ డిజైన్ మొత్తం అయిపోయిందండి ముగ్గు. ఇక్కడ కొన్ని చుక్కలు మిగిలాయి కదండి, ఈ చుక్కలు కొంచెం ఇలా ఈ డాట్స్కి రౌండ్ పెట్టుకుందామండి. ఇలాగా చూడటానికి చాలా బాగుంటుంది, లేకపోతే ఇన్కంప్లీట్ ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం బోస్గా ఉన్నట్టుంది, దీని ప్లేస్లో కూడా సంథింగ్ డిజైన్ వేసుకోవచ్చు. నేను ఓన్లీ డాట్స్ లా పెడుతున్నాను. ఇది కొన్ని ముందు పెద్ద డాట్ పెట్టేసి తర్వాత చిన్నది ఇలాగ పెట్టుకుంటున్నాను. చూడటానికి బాగుంటుంది అనిపించింది. ఇలాగా అన్నిటికీ ఇలా పెట్టుకుందాం. చూడండి, ముగ్గు మొత్తం వేసేసాము. చూడటానికి చాలా బాగుంది కదండి. చాలా ఈజీగా వేసాం కదా. గీతల ముగ్గులు కష్టం అనుకుంటాం కానీ వేస్తే చాలా బాగుంటుందండి, ఈజీగా కూడా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటాయి. యాక్చువల్గా గీతల ముగ్గులకి మనం రంగులు వేయము, ఓన్లీ పసుపు కుంకుమ వేసుకుంటాం సెంటర్లో అలాగా. కానీ దీనికి రంగులు వేస్తే కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే మధ్యలో ఇలా ఫ్లవర్ వేసాం కదా. రంగులు వేసి చూద్దాం ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, లైట్గా colours వేసాను, చూడటానికి చాలా బాగుంది కదండి. మీరు వేసుకుంటే ఫుల్ వేసుకోవచ్చు, ఇదంతా కవర్ చేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను వేయలేదు. మీ ఇష్టం అండి. ఈ ముగ్గు కనుక మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.